Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఎవరైతే మనకు విద్యార్థులు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారు. సో ఈ డబ్బులు అనేవి మనకు ఈ రోజు అయితే మనకు విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ డబ్బులు అనేది పడాలంటే తప్పనిసరిగా ఈ ఒకటి అనేది ఉండాలి. సో ఈ ఒకటి ఉంటేనే మీకు డబ్బులు పడతాయి. ఈ ఒకటి ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకు ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మీకు వివరిస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఏదైతే మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా ఏంటంటే ఒక్కొక్క విద్యార్థికి విద్యార్థురాలకి సో పదిహేను వేల రూపాయలు అయితే వేస్తున్న సంగతి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ అమ్మఒడి అనే పథకాన్ని మనకేంటంటే thallikivandanam అనే పేరు పెట్టి సో ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తున్నారు. అయితే ఈ పదిహేను వేల రూపాయలు డబ్బులు అనేవి ఈ రోజు అయితే జమ చేస్తున్నట్టుగా ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఒకటి అనేది చేసుకుని అయితే ఉండాలి. సో ఏ ఒక్కటి చేసుకొని ఉండాలి ఏంటనేది మీకు చూపిస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా thallikivandanam అనే పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ డబ్బులకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి సో మీరు మీ యొక్క ఆధార్తో లింకప్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి సంబంధించి మనకేంటంటే మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేసుకొని అయితే ఉండాలి. అలాగే ఎన్పీసీ అనేది కంపల్సరీగా అయితే చేసుకుని ఉండాలి. సో ఈ ఎన్పీసీఐ చేసుకుంటేనే పదిహేను వేల రూపాయలు అయితే పడతాయండి. ఒకవేళ ఎన్పీసీఐ చేసుకోకపోతే కనుక మీకు ఈ పదిహేను వేల రూపాయలు అయితే పడవు. అయితే ఇది ఎవరెవరికి వేస్తున్నారు ఏంటని చూసుకున్నట్లయితే ఈ విద్యా సంవత్సరంలో మనకు ఒకటవ తరగతి నుండి అడ్మిషన్ అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరే విద్యార్థుల ఖాతాల్లోనూ ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో టోటల్గా మనకు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అయితే మనకు ఈ డబ్బులు అనేది వేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల ఖాతాల తల్లుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.